ఈ నెల 11వ తారీఖు గురువారం రోజు amavasya రానుంది. ఈ amavasya ఈ సంవత్సరంలో మొట్టమొదటిది. అదేవిధంగా ఈ సంవత్సరంలో మొట్టమొదటి amavasya అనేది గురువారంతో కలిసి రావటం చాలా విశేషం. ఈ amavasya రోజు కేవలం 2 నిమ్మకాయలు అలానే గుప్పెడు రాళ్ల ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి. ఇక ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో మాత్రమే చేయండి. ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో గురువారం amavasya రోజు ఎవరైతే చేస్తారో అలాంటి intlo చెడు శక్తి అనేది ఉండమన్నా కూడా ఉండదు. ఎందుకంటే uppu అనేది మన అందరికీ తెలిసినదే. దుష్టశక్తులను తరిమి తరిమి కొట్టగల శక్తి ఏకైక వస్తువుకి మాత్రమే ఉంది. అది మన అందరి ఇళ్లల్లో అందుబాటులో ఉండే వస్తువే. ఈ వస్తువు ఇప్పటి నుండి కాదు, పూర్వం నుండి కూడా పెద్దలు ఎంతగానో ఉపయోగించి వారు ఎన్నో రకాల పరిహారాలను చేసి మంచి ఫలితాన్ని పొంది ఆ తరువాత మాత్రమే ఎప్పటికీ కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా శాస్త్రంలో నిలిపారు. ఆ uppu అనేది దొడ్డుప్పు. దొడ్డుప్పు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది అని మనకు ఎన్నో రకాల శాస్త్రాలు, పురాణాలు, పరిహార శాస్త్రాలు, రహస్య పరిహార శాస్త్రాలు, ఇలా ఏ పరిహార శాస్త్రంలో చూసుకున్నా మొదటి స్థానంలో దొడ్డుప్పుకి మాత్రమే ఉంది. ఎందుకంటే దొడ్డుప్పు అనేది ఇది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగాను ఎంతో ప్రసిద్ధి చెందినది. దొడ్డుప్పు లవణం, లవణానికి సంబంధించింది. ఈ లవణం అనేది మన చుట్టూ ఉండే చెడు నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. అంతేకాదు, దొడ్డుప్పు అనేది మన శరీరానికి కూడా మేలు చేస్తుంది. అంతేకాదు, మనకు ఎవరికైనా ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, చర్మ సమస్యలు, అలానే స్కిన్ ఎలర్జీ వంటి వాటికి కూడా ఈ దొడ్డుప్పు ఎంతో బాగా పనిచేస్తుంది. స్నానం చేసే నీటిలో గుప్పెడు దొడ్డుప్పుని కలుపుకొని అనునిత్యం కూడా స్నానం చేస్తే మన ఒంట్లో ఉన్న daridram, దృష్టి దోషం తొలగిపోవటమే కాదు, ఒంటి నొప్పులు, కీళ్ళ నొప్పులు, స్కిన్ ఎలర్జీ వంటి వాటికి కూడా చెక్ పెట్టవచ్చు. ఇలా దొడ్డుప్పు అనేది పరిహార శాస్త్రపరంగాను, ఆధ్యాత్మిక పరంగాను, సైన్స్ పరంగాను ఎంతో మేలును చేస్తుంది. దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారానికి 100కు 100% మంచి ఫలితం అనేది వస్తుంది. అదేవిధంగా nimmakaya గురించి చెప్పనవసరం లేదు. మనకు రహస్య తాంత్రిక పరంగా ఎన్నో తాంత్రిక శక్తులలో, ఎన్నో తాంత్రిక పరిహారాలలో నిమ్మకాయను ఖచ్చితంగా వాడుతూ ఉంటారు. మన దృష్టిని తొలగించుకోవటానికి, అలానే నరుల దృష్టిని తొలగించుకోవటానికి, జ్యేష్ఠాదేవి యొక్క చెడు దుష్ప్రభావాలను తొలగించుకోవటానికి, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలను తొలగించుకోవటానికి, మన చుట్టూ ఉండే చెడు గాలులను, చెడు శక్తులను తొలగించుకోవటానికి nimmakaya ఎంతో బాగా ఉపయోగపడుతుంది. nimmakaya లక్ష్మీదేవికి, పోలేరమ్మకి, అదేవిధంగా మనకు గ్రామ దేవతలు ఎవరైతే ఉన్నారో పెద్దమ్మ తల్లి, పోచమ్మ తల్లి, పోలేరమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ, అలానే దుర్గామాత, వీళ్ళకి ఎంతో ఇష్టమైనటువంటిది nimmakaya. ఈ గ్రామ దేవతలు చెడు శక్తుల నుండి మన గ్రామాల్ని ఎలా అయితే రక్షిస్తాయో అదేవిధంగా నిమ్మకాయతో పరిహారం చేయటం వల్ల దుష్టశక్తుల నుండి అదేవిధంగా మనం కూడా రక్షింపబడతాము. అందుకే ఎవరైనా గృహ ప్రవేశం చేసే సమయంలో ఖచ్చితంగా ఇంటికి nimmakaya, అలానే మిరపకాయలు వంటివి గుమ్మానికి వేలాడదీస్తూ ఉంటారు. ఇలా nimmakaya, మిరపకాయలను వేలాడదీయటం వల్ల ఇంట్లోకి ఏ చెడు శక్తులు రావు. అలాంటి ఇంటికి నరదృష్టి కూడా తగలదు. ఒకవేళ మనకి కానీ మన ఇంటికి కానీ నరదృష్టి తగిలినట్లు అయితే ఆ నరదృష్టి వల్ల నల్లరాయి కూడా పగులుతుంది అని సాక్షాత్తు పురాణాలే వివరిస్తున్నాయి. ఇక వాటి ముందు మనమెంత ఎంతటి గట్టి వ్యక్తి అయినా సరే నరదృష్టికి ఖచ్చితంగా వారు గురి అయినప్పుడు వారు ఎదుర్కొనే సమస్యలు అంతా ఇంతా కాదు. వారు ఏ పని చేపట్టినా విజయం కలగదు. ఏ పని మొదలుపెట్టినా అది పూర్తవదు. ఎప్పుడు ఏ పని మొదలుపెట్టినా వెనుకబడుతూనే ఉంటుంది. అలానే ఏదైనా సరే చేతికి అందినట్టే అంది అలా చేజారిపోతూ ఉంటుంది. ఇక ఈ నరుల దృష్టి వల్ల, నరుల ఏడుపు వల్ల మనం జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగలేము, అనుకున్న గమ్యాన్ని చేరుకోలేము. మన ఆశయాలు ఆశయాలుగానే మిగిలిపోతాయి తప్ప అందులో విజయం కలిగి మన daridram తొలగిపోయి ధనం అసలు మనల్ని దరి చేరనే దరి చేరదు. మరి ఈ ధనం దరి చేరాలి, ధన ద్వారాలు తెరుచుకోవాలి, మన చుట్టూ ఉండే చెడు ప్రభావాలు తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా వచ్చిన గురువారంతో కలిసి వచ్చిన amavasya రోజు తప్పకుండా uppu నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ చుట్టూ ఉండే daridram తొలగిపోతుంది, మీ జాతక దోషాలు తొలగిపోతాయి, ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, అదృష్టం మీ దరి చేరుతుంది, daridram మీ దరిదాపుల్లో కూడా ఉండదు. అయితే ఈ uppu నిమ్మకాయతో పరిహారం ఎలా చేయాలో ఖచ్చితంగా తెలుసుకుందాం. మరి ఈ పరిహారాన్ని amavasya రోజే ఎందుకు చేయాలి, మిగతా ఏ రోజైనా చేయవచ్చు కదా అనే సందేహం మీకు కలగవచ్చు. నార్మల్గా మనకు amavasya రోజు చేసే పరిహారానికి నార్మల్ రోజుల్లో చేసే పరిహారానికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే మనం దైవాన్ని అనునిత్యం కూడా పూజిస్తూనే ఉంటాము. ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే మనం శివుణ్ణి ప్రతి సోమవారం భక్తి శ్రద్ధతో పూజిస్తాము.
కానీ ప్రత్యేకించి శివరాత్రి రోజే గుడికి వెళ్ళి ఎంతోమంది భక్తులు పూజ చేస్తూ ఉంటారు. మరి ఆ రోజే ఎందుకు భక్తులందరూ కూడా అంత గుంపులు గుంపులుగా వెళ్ళి శివాలయంలో శివ దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు? శివ అభిషేకం చేయడానికి ఎందుకు ఎదురు చూస్తూ ఉంటారు అంటే కొన్ని రోజులకి కొంత ప్రత్యేకత ఉంటుంది. మామూలుగా చేసే పూజల కన్నా ప్రత్యేక రోజుల్లో చేసే పూజలకి చాలా శక్తి ఉంటుంది. మన దరిద్రాలన్నీ తొలగించుకోవడానికి ఒక మంచి రోజు అంటూ ఉంటుంది. కాబట్టి కొన్ని రోజులకి అలా శక్తి అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ 2024 సంవత్సరంలో మొట్టమొదటిసారిగా గురువారంతో అమావాస్య కలిసి వచ్చింది. కాబట్టి ఈ అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ ratriki uppu nimmakayatho ఈ పరిహారం చేస్తే మామూలు రోజుల్లో ఎన్ని పరిహారాలు చేసినా రాని ఫలితం ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు చేస్తే మీరు కోరుకున్నంత ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక ఆ పరిహారం ఎలా చేయాలి అనే పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా ఒక మట్టి బౌల్ని కానీ లేదా గాజు బౌల్ని కానీ తీసుకోండి. మరి ఈ పరిహారానికి మట్టి బౌలు, గాజు బౌల్ని ఎందుకు తీసుకోవాలి? ఏదైనా వేరే పాత్రలను తీసుకోవచ్చు కదా అని మీకు సందేహం కలగవచ్చు. కాకపోతే మనం మట్టి లేదా గాజు బౌల్ని వాడినప్పుడు మన చుట్టూ ఉండే ఎంతటి చెడు శక్తులైనా అందులోకి లాగేయబడతాయి. ఎందుకంటే గాజు పాత్రకి మట్టి పాత్రకి నెగిటివిటీని అంటే లాగేసుకునే శక్తి ఉంటుంది. కాబట్టి పరిహారాలకి మాత్రం అలాంటి బౌల్స్నే వాడాలి. ఇక మట్టి లేదా గాజు బౌల్ని తీసుకొని అందులో దొడ్డుప్పుని పొయ్యండి. ఈ దొడ్డుప్పు అనేది ఎలా ఉండాలి అంటే మనం ముందుగా ఓపెన్ చేసి పెట్టి ఆ దొడ్డుప్పుని పరిహారానికి వాడుతాము అంటే కుదరదు. ఎందుకంటే మనం ఖచ్చితంగా దొడ్డుప్పుని ముందుగా అంటే పరిహారం కోసమని ప్రత్యేకంగా తెచ్చుకొని పరిహారం కోసమని ఓపెన్ చేసి వాడాలి. అంతకుముందు ఓపెన్ చేసింది, ఇంతకుముందు వాడినది, అది గాలికి పెట్టినటువంటి ఉప్పుని వాడితే మాత్రం మీకు ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక కొత్తది విప్పని వాడని దొడ్డుప్పుని తెచ్చి పరిహారం కోసమని ఆ దొడ్డుప్పుని అప్పుడే ఓపెన్ చేసి ఆ దొడ్డుప్పుని మీరు ఆ బౌల్లో నింపండి. అలా నింపాక ఆ బౌల్లో ఒక 2 నిమ్మకాయలు తీసుకొని 2 నిమ్మకాయలకి కూడా ఒక నిమ్మకాయకు నిండుగా కుంకుమను అద్దండి, మరొక నిమ్మకాయకు నిండుగా కాటుకను అద్దండి. ఒకవేళ పల్లెటూర్లలో ఉండేవారు అయితే మనకు కట్టెల పొయ్యి వాడుతూ ఉంటాం కదా, ఆ పొయ్యికి ఉన్నటువంటి మసిని కూడా మీరు ఈ పరిహారానికి వాడవచ్చు. ఇక ఆ మసిని తీసుకొని అందులో కాస్త ఆయిల్ని రాయండి. కొబ్బరి నూనె కానీ ఏదైనా నూనెను వేసి దానిని కాటుకలా తయారు చేసి దానిని కొబ్బరి ఈ నిమ్మకాయకు పుయ్యండి. ఇక కుంకుమ అంటట్లేదండి, కుంకుమ ఎంత అద్దినా కూడా అంటట్లేదు నిమ్మకాయకు అనుకునేవారు ఇక ఆ కుంకుమను కాస్త తడిలా చేయండి, లేదా కుంకుమను తిక్కు పేస్టులా చేసి ఆ తిక్కు పేస్టు కుంకుమలో ఈ నిమ్మకాయను వేసి బాగా అటు ఇటు కదిలించండి. అలా చేసిన నిమ్మకాయకి కుంకుమ అంటుతుంది. కుంకుమ అంటి నిమ్మకాయ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇక ఆ విధంగా చేసి ఆ రెండు నిమ్మకాయలను ఉప్పు బౌల్పై పెట్టండి. అంటే ఆ బౌల్లో దొడ్డుప్పు నింపాము కదా, ఆ ఉప్పు పైన ఈ నిమ్మకాయలను పెట్టి ఆ నిమ్మకాయతో సహా ఆ బౌల్ని పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. అలా తిరిగే సమయంలో మీ యొక్క కష్టాలు కోరికలు చెప్పుకోండి. మీ ఇంట్లోకి ధనం బాగా రావాలి అని, సిరి సంపదలు కలగాలి అని మనసులో అనుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. ఆ తర్వాత ఆ బౌల్ని తీసుకువచ్చి మీ సింహద్వారం బయట వైపున పెట్టి రాత్రంతా అలానే వదిలేయండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆ బౌల్ని అందులో ఉన్న నిమ్మకాయలను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఖచ్చితంగా మీ సమస్యలు తొలగి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. దరిద్రమంతా కూడా తొలగిపోయి ఈ 2024వ సంవత్సరం మొత్తం కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఏ daridram మీ దరిదాపుల్లో ఉండదు. ఇలానే ప్రతి అమావాస్యకి చేస్తే ఇక మీకు తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. దొడ్డుప్పు పూర్తిగా మీ intlo ఉన్న దరిద్రాన్ని, నెగటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తిని, అలానే జ్యేష్ఠాదేవిని తొలగిస్తుంది. లక్ష్మీదేవిని ఆకర్షించేలాగా ఉపయోగపడుతుంది దొడ్డుప్పు. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండి ఉద్భవించింది, దొడ్డుప్పు కూడా సముద్రం నుండి వస్తుంది. అందుకే లక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం.